నేపాల్లో జెన్జీ ఉద్యమ నేపథ్యంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఆ ఉద్యమం హింసకు దారితీసింది. ఆ దేశానికి వెళ్లిన ఇతర దేశస్తులు భయం భయంగా గడుపుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో టూరిస్టులు బస చేసిన హోటల్స్ కు సైతం నిప్పు పెట్టారు జెన్జీ, అక్కడ నిరసన తెలుపుతున్న జెన్జీ వాళ్ళు. అయితే నంద్యాల జిల్లా డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కుటుంబం నేపాల్లో చిక్కుకున్నారు. ఇప్పుడు ఇది ఇప్పుడే బయటకు వచ్చింది. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి సతీమణి మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ పాటు పలువురు డోన్ వాసులు నేపాల్ పర్యటనకు వెళ్లారు. నేపాల్లో పర్యాటక ప్రదేశాలను సందర్శిస్తూ ఉండగా ఆ దేశంలో ఒక్కసారిగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి సతీమణి సుజాతమ్మ, కుమార్తె నివేదితలతో పాటు మరో ఎనభై మూడు మంది ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్నట్లుగా మనకు తెలుస్తోంది. ప్రస్తుతం వాళ్ళ ఫొటోస్ కూడా మనం విజువల్స్ లో చూస్తున్నాము. వీరు ఈ నెల ఐదున హైదరాబాద్ నుంచి మానస సరోవర్ యాత్రకు బయలుదేరారు. మానస సరోవర్ యాత్రలో భాగంగా కాఠ్మండు నుంచి ఏడున నేపాల్ గంజ్కు వెళ్లారు. తిరిగి అక్కడి నుంచి వాళ్ళ యాత్ర అయిపోయిన తర్వాత కాఠ్మండు రావాల్సి ఉండటంతో కొందరు హోటల్ గదులను ఖాళీ చేయకుండా లగేజ్ని అందులోనే అందులోని నగదును అక్కడే ఉంచేశారు. ఆ తర్వాత ఆందోళనకారులు ఆ హోటల్పై దాడి చేశారు. యాత్రికుల నగదు సుమారు యాభై లక్షలు అగ్నికి ఆహుతైపోయినట్లుగా సమాచారం. ప్రస్తుతం వారు టిబెట్ పరిధిలో ఉన్నారు. హోటల్ నుంచి బయలుదేరడంలో ఆలస్యమైతే తమ ప్రాణాలకు ముప్పు వాటిల్లేదని వారు చెప్తున్నారు. ఏపీ ప్రభుత్వం స్పందించి సురక్షితంగా తమను స్వస్థలానికి చేర్చాలని కోరినట్లుగా సమాచారం. మంత్రి లోకేష్ కోట్ల సుజాతమ్మతో మాట్లాడి ధైర్యం చెప్పారు. నారా లోకేష్ అక్కడ ఎవరైతే భారతీయులు ఉన్నారో, ఏపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా అక్కడున్న అధికారులతో ఇక్కడ ఇక్కడ అధికారులు అక్కడున్న అధికారులతో అందరితో కూడా చర్చలు జరిపి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి సంబంధించి మొన్న ఆయన సూపర్ హిట్ సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని కూడా క్యాన్సిల్ చేసుకుని దీని మీదే వర్క్ చేస్తూ ఉన్నారు. అక్కడున్న అధికారులతో అందరితో కూడా మాట్లాడి అక్కడున్న వాళ్ళని ఎలా అయినా సరే ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఈ ఘటనలో భారతీయులు, ముఖ్యంగా తెలుగు ప్రజలు సైతం ఉన్నారు. దీంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి చర్యలు చేపట్టారు. నేపాల్లో చిక్కుకున్న భారతీయులు, ముఖ్యంగా తెలుగు వాళ్లను స్వస్థలాలకు తరలిస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలా మంది వారి ఇళ్లకు చేరారు. అయితే మిగతా కొంతమంది ఇంకా అక్కడే ఉన్నారు. వాళ్ళను కూడా అక్కడి నుంచి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ప్రస్తుతం చూస్తూ ఉన్నాము, మానస సరో మానస సరోవర్ యాత్రకు వెళ్ళిన కోట్ల కుటుంబం అక్కడే చిక్కుకున్నారు. సో నేపాల్లో సడన్ గా జెన్జీ ఉద్యమం మొదలయ్యి అక్కడ పరిస్థితులు తీవ్రంతరానికి దారితీసిన తర్వాత ఇంకా వాళ్ళు భయభ్రాంతులకు గురయ్యారు. నేపాల్లో చిక్కుకున్న డోన్ ఎమ్మెల్యే కుటుంబం మొత్తం కూడా అక్కడి నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళారు. బట్ వాళ్ళ లగేజ్ నగదంతా కూడా హోటల్లోనే పెట్టి వాళ్ళు వేరే ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ జెన్జీ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చి ఆ హోటల్కి నిప్పు పెట్టారు. వాళ్ళ నగదంతా ఆవిరైపోయిందని చెప్పుకుంటూ వస్తున్నారు. ఒకవేళ వాళ్ళు అక్కడే ఉంటే వాళ్ళు చాలా ఇబ్బంది పడి ఈ పాటికి ఏం జరిగేదో కూడా తెలియదు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి. బట్ నారా లోకేష్ కూడా సుజాతమ్మతో మాట్లాడారు, కోట్ల సుజాతమ్మతో మాట్లాడారు ఆల్రెడీ. సో మాట్లాడి ధైర్యం చెప్పారు. సో అక్కడి నుంచి వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇప్పుడు.
నేపాల్లో జెన్జీ ఉద్యమ నేపథ్యంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఆ ఉద్యమం హింసకు దారితీసింది. ఆ దేశానికి వెళ్లిన ఇతర దేశస్తులు భయం భయంగా గడుపుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో టూరిస్టులు బస చేసిన హోటల్స్ కు సైతం నిప్పు పెట్టారు. నంద్యాల జిల్లా డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కుటుంబం నేపాల్లో చిక్కున్నారు. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి సతీమణి మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మతో పాటు పలువురు డోన్ వాసులు నేపాల్ పర్యటనకు వెళ్లారు. నేపాల్లో పర్యాటక ప్రదేశాలను సందర్శిస్తూ ఉండగా ఆ దేశంలో ఒక్కసారిగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కోట్ల జయప్ర జయసూర్యప్రకాష్ రెడ్డి సతీమణి సుజాతమ్మ, కుమార్తె నివేదితలతో పాటు మరో ఎనభై మూడు మంది ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్నారు. వీరు ఈ నెల ఐదున హైదరాబాద్ నుంచి మానస సరోవర్ యాత్రకు బయలుదేరారు. మానస సరోవర్ యాత్రలో భాగంగా కాఠ్మండు నుంచి ఏడున నేపాల్ గంజ్కు వెళ్లారు. తిరిగి కాఠ్మండు రావాల్సి ఉండటంతో కొందరు హోటల్ గదులను ఖాళీ చేయకుండా లగేజ్ని అందులో నగదును అక్కడే ఉంచేశారు. తర్వాత ఆందోళనకారులు ఆ హోటల్పై దాడి చేశారు. యాత్రికుల నగదు సుమారు యాభై లక్షలు అగ్నికి ఆహుతైపోయినట్లుగా సమాచారం. ప్రస్తుతం వారు టిబెట్ పరిధిలో ఉన్నారు. హోటల్ నుంచి బయలుదేరడంలో ఆలస్యమైతే తమ ప్రాణాలకు ముప్పు వాటిల్లేదని వారు చెప్తూ ఉన్నారు. ఏపీ ప్రభుత్వం స్పందించి సురక్షితంగా తమను స్వస్థలానికి చేర్చాలని కోరినట్లుగా సమాచారం. మంత్రి లోకేష్ కోట్ల సుజాతమ్మతో మాట్లాడి ధైర్యం చెప్పారు.